Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీ అందరికీ ఒక చాలా గొప్ప అద్భుతమైన దేవాలయం గురించి వివరించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు please encourage me and subscribe to my channel. మీరు కనుక శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ఫాలో అవుతున్నట్లయితే ఈ వీడియో, ఈ దేవాలయం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా మరికొంతమందికి ఈ దేవాలయం గురించి రీచ్ అవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అదే ఈ దేవాలయం పేరు కుండలేశ్వరం. మేము రీసెంట్గా కాకినాడ వెళ్ళాము. కాకినాడ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడ టు యానం, యానం నుంచి అమలాపురం వెళ్ళే మార్గ మధ్యలో 10 కిలోమీటర్స్ డిస్టెన్స్తో ఈ క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రం అనేది గోదావరి నది మధ్యలో, అలాగే చుట్టూ కొబ్బరి చెట్ల మధ్యలో 10 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి చుట్టూ గోదావరి సీన్, అలాగే వ్యూస్ కూడా మంచిగా ఉంటాయి. చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ప్రవహించే నది వృద్ధ గౌతమి నది. గోదావరి నదినే వృద్ధ గౌతమి నది అని అంటారు. అంతేకాకుండా ఈ నదిని పుష్కర ఘాట్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ మనం గోదావరి నది పుష్కరాలు అనేది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటాం. కానీ ఈ నది దగ్గర ప్రతిరోజు మనం వెళ్ళి స్నానం చేయొచ్చు, మన పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు అని ఇక్కడ ఒక వ్యాస మహర్షి వరం ఇచ్చాడు. అదేంటిదంటే మనం ఏ రోజైనా పుష్కర స్నానం చేసి మన పాపాలన్నీ తొలగించుకోవచ్చు అని ఈ క్షేత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు ఎందుకు ఈ క్షేత్రం కుండలేశ్వరం అని అంటారంటే, గౌతమి నది గోదావరి నది ప్రవహిస్తూ చాలా వేగంగా ప్రవహిస్తూ ఆ సముద్రునికి ఎదురుగా వెళ్తూ ఉంటది, సముద్రుని వేధించాలని. అది గ్రహించిన సముద్ర దేవుడు ఎలాగైనా గోమతి దేవి కోపాన్ని తగ్గించాలని తన దగ్గర ఉన్న పూజా సామాగ్రితో అలాగే ఆ గోమతి నదికి ఎదురుగా వెళ్తాడు. వెళ్ళి సూర్య భగవాను తేజస్సుతో మెరుస్తూ ఉన్న తన వద్ద ఉన్న కుండలాలని గౌతమి దేవికి కానుకగా ఇస్తాడు. ఆ కానుకను మెచ్చిన గౌతమి దేవి తన కోపాన్ని మొత్తం తగ్గించుకొని అక్కడ ఈశ్వర ప్రతిష్టకు అంగీకరిస్తాడు. అందుకే అక్కడ శివుడు కుండల ఆకారంలో ఉంటాడు. అది ఈ క్షేత్ర ముఖ్య ఉద్దేశం. అందుకు గాను ప్రతి ఒక్కరూ కాశీకి వెళ్లే ముందు తప్పకుండా దర్శించుకోవాలైన క్షేత్రం ఈ కుండలేశ్వరం. ఎందుకంటే మనం కాశీకి వెళ్ళి ఆ కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకుంటే ఎంతటి మహాపుణ్యం లభిస్తుందో అంతే పుణ్యం ఈ కుండలేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటే మనకు అంత పుణ్యం లభిస్తుంది అని మనకు పురాణాలు అలాగే పెద్దలు చెప్తున్నారు.
ఇంకా ఈ దేవాలయం చుట్టూ ప్రాంగణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం కూడా మాకు త్వరగానే అయిపోయింది. మేము ఎర్లీ మార్నింగ్ 8 o'clock start అయ్యాము, 10 వరకు రీచ్ అయ్యాము. మేము వెళ్ళిన రోజు ఎక్కువ భక్తులు కూడా లేరు, మామూలుగానే ఉన్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే అయ్యగా లోపల పంతులు గారు మనం అడగక ముందే మన పేర్లు, గోత్రం అన్ని చదివి స్వయంగా గర్భగుడిలోకి వెళ్ళి దేవుడిని దర్శించుకోమని చెప్తారు. అన్ని గుడిలోకి అలా చెయ్యరు. ఇక్కడైతే అలా మంచిగా అనిపించింది. దర్శనం కూడా బాగా జరిగింది.
అంతే.
కాకుండా ఈ గుడి పక్కనే రుక్మిణి సమేతంగా శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయం కూడా ఉంటది. అక్కడ కూడా మంచిగా అనిపించింది దర్శనం చేసుకుంటే. గుడి చుట్టూ చల్లని వాతావరణం, కొబ్బరి చెట్ల మధ్యలో ఈ దేవాలయం ఉంది. శివలింగం కుండల ఆకృతిలో ఉంటారు. మీరు కూడా తప్పకుండా వెళ్ళాల్సిన క్షేత్రం. అందరూ ప్రతి ఒక్కరూ వెళ్ళవలసి ఉంటుంది, తప్పకుండా వెళ్ళాలి. ఈ వీడియో ఎవరైనా తెలియని వాళ్ళకు ఖచ్చితంగా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది ఈ క్షేత్రం గురించి. ఈ క్షేత్రంకి స్వయంగా ఆ మార్కండేయ స్వామి వారు దర్శించుకోవడం విశేషం, అత్యంత ప్రాముఖ్యత గల దేవాలయం. వీడియో మొత్తం చూసి మీరు కూడా వెళ్ళడానికి ప్లాన్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.